వివాదాల్లో చిక్కుకున్న కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్. నితిన్ సినిమాకి సంబంధించిన నిన్న ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఆ సాంగ్లోనే ఒక స్టెప్, ఒక సాంగ్కి ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. అయితే కొరియోగ్రఫీ పైన, ఆ సాంగ్లోని ఒక మూమెంట్, ఒక స్టెప్ పైన అతనిపై తీవ్ర దుమారాలు తీవ్ర దుమారం లేగుతోంది. అయితే సినిమా ఇండస్ట్రీలో గతంలో కూడా సాంగ్స్లో కొరి సాంగ్స్లో కొన్ని సీన్లలో తీవ్ర దుమారం రేగింది. మహేష్ బాబు సినిమా కానివ్వండి, ఎన్టీఆర్ సినిమా కానివ్వండి, ఇలా ఈ సినిమాలో కొన్ని అసభ్యకరమైన సన్ స్టెప్స్ స్టెప్స్ గురించి బాగా దుమా తీవ్ర దుమారం రేగింది. నా ఇప్పుడు నిన్న నిన్న జరిగిన నితిన్ నితిన్ సాంగ్ రిలీజ్ దానిలో శేఖర్ మాస్టర్ ఒక ఒక సాంగ్ను కంపోజ్ చేశారు. ఆ సాంగ్లో ఒక స్టెప్, ఆ కంపోజిషన్ చేసిన తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు నెటిజన్లు.